మిమ్మల్ని దాటి అలా నాకు నువ్వు తప్ప ఎవరు అంటే అన్న మాట వింటూనే పుట్టాను పెళ్ళి ఈ ఏంటి ఇక్కడ నిద్రపోతున్నావు లోపలికి రాదురా ఎలక్షన్ కమిషన్ కార్పొరేట్ ఎలక్షన్ డేట్ ఈ రోజు అనౌన్స్ చేస్తున్నారు పటపటంటూ ఎలక్షన్ పనులు చూడాలి ఈ ఏరియాలో ముందు వాడు గెలిచారు ఈసారి మనం గెలవాలి గెలిచేద్దాం అన్నగారు ఈ ఏరియాలో వాళ్ళు బాగా స్ట్రాంగ్ రా కొత్తగా ఏదైనా చేసి మనం గెలవాలి ఎంత డబ్బుైనా ఖర్చు పెడదాం అన్నగారు ఆడ కట్టే వాళ్ళు డబ్బులు ఖర్చు పెడతారురా ప్రజల్ని మనం సెంటిమెంట్ గా టచ్ చేయాలి వాళ్ళ సింపతిని మనం గెలుచుకోవాలి అన్నగారు పోయినసారి వాళ్ళు ఏరియాలో ఉన్న ఆడవాళ్ళు కాళ్ళు పట్టుకొని ఓట్లు అడిగారు అన్నగారు రేయ్ అవన్నీ పాత టెక్నికల్ రా మనం కొత్తగా ఏదైనా చేయాలిని చెప్తున్నాను అన్న నా దగ్గర కైడియా ఉంది అన్న ఏంట్రా ఏంట్రా రూపన్ ఇది అవునన్నా నార్త్ లో ఐడియా బాగా సక్సెస్ అయిందన్నా మనం చెయ్యొచ్చు కానీ చెయ్యొచ్చా అన్నా ఈ పని చేసి ఒక ఇండిపెండెంట్ గా గెలిచాడంటే ఆలోచించు బానే ఉంది చేయొచ్చు కానీ మన గ్రూప్ ఎవరు చేస్తారా మీరు అన్నగారు నేను చేస్తారా అన్నగారు అది బాగోదురా వద్దురా ఏమైపోతుంది ఏం అయిపోతుంది అంటున్నాడు ఆయనే ఆశపడి అడుగుతున్నాడు అన్నగారు నేనున్నాను అన్నగారు మీరు చెప్పండి ఈ పని చేస్తే గెలుస్తావా గెలవమా క్లీన్ స్వింగ్ గెలుస్తాం గెలుస్తున్నాం నన్ను ఆజ్ఞాపించండి శిరస వహిస్తాను శిరస్ ఎందుకు రా చేత్తో చేస్తారా చాలు ఇంత మోషన్ అవుతున్నాడు రే ముందు వాడు చెప్పే ఐడియా ఏంటో వినరా మంగళవాడ నువ్వేం చెప్పొద్దు సరే అనగారు మీరు కూడా ఏం చెప్పొద్దు ఊళ్ళో జనం అందరి ముందు వేదిక మీద చెప్పండి అదే నాకు సంతోషం గౌరవం అంతే ఈ ఏరియాలో ఉన్న మెయిన్ ప్రాబ్లమే పరిశుభ్రత మరుగుదొడ్లు అస్సలు లేవు మేము పరిపాలనలోకి రాగానే చేయబోయే మొదటి పని ఈ ఏరియాలో మరుగుదొడ్లు కట్టించడం కడుపు పట్టుకుని మీ ఇంటి పిల్లలు అంత దూరం పరిగెత్తాల్సిన అవసరం లేదు ఎక్కడ పిల్లలు ఉన్నారో అక్కడికే మొబైల్ టాయిలెట్ వచ్చేస్తుంది ఎలా ఉంది ఎలక్షన్ లో ప్రశ్నించు సోదరా ఇంతకు ముందు ఉన్న చేస్తామని చెప్పి మాట తప్పినందువల్ల అసలు ఇది జరుగుతుందా అనే భయం మీకు కలిగి ఉండొచ్చు అందువల్ల చెప్పినట్టు మరుగుదొడ్లు కట్టించేంత వరకు మా పార్టీ వెన్నెముఖం నా తోడబుట్టని తమ్ముడు మీ అందరి ముద్దు బిడ్డ నా పార్టీ అభయహస్తం మంగళం తన స్వహస్తాలతో మీ అందరి పిల్లల ముడ్లు కడిగి పెడతారు విజయదశమి ఇప్పుడు మన మంగళమన్న తన బంగారు చేతులతో ఈ సమాజ సేవ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు పక్క నీళ్ళు ఇక్కడ ఉన్నాయి ముడ్డి కడగాల్సిన పిల్లలు ఆర్డర్ లో ఉన్నారు మీ సేవని మొదలెట్టచ్చు రెడీ మా ఈ రోజు మీకు ఇది మూడోసారి కడగడం వస్తాను వస్తాను వస్తానని చెప్పానుగా ఎవరో ఫోన్ నెంబర్ ఇచ్చింది ఎందుకు రా దొబ్బుతారు ఊళ్ళో జనవందరి ముందు వేదిక మీద చెప్పండి అదే నాకు సంతోషం గౌరవం అంతే ఎవరో పోషకులు అంటించింది ఎవరైతే మామయ్య మంచి పని చేశాడు సుప్రత సుకుమారుడు ప్రభావతి ఏం స్టాక్ అది వచ్చి వారం షిప్మెంట్ చేయాల్సిన స్టాక్ సార్ వాటి అన్నిటి తీసుకున్నా రూమ్ కి ఇప్పుడే కొత్త డిజైన్స్ వచ్చాయి చూసావా ైడ్లో ఉన్నాయి చూడు చూడు ఏయ్ ఎందుకు పెట్టేశావు నీకు సూపర్వైజర్ అవ్వాలని ఉంది కదా అవును ప్రభా వీకెండ్లో ఏం చేస్తూ ఉంటావు ఫ్రీగా ఉంటావా ఈ ఆదివారం అరుకు వెళ్దాం అనుకుంటున్నాను ఒంటరిగానే ఒకవేళ నువ్వు ఫ్రీ అయితే రావచ్చుగా అలా జాలీగా వెళ్ళొద్దాం ఏమైంది ఈ సింహం ఇలా రా నీతో ఒక విషయం చెప్పాలి అక్కడి నుంచి చెప్పు వినిపిస్తాను అది సింహం మన ప్రభావతితో ఒక యదవ తప్పు తప్పుగా ప్రవర్తిస్తున్నాడట తను పని మానేస్తానంటోంది రేపు నువ్వు వాళ్ళ కంపెనీకి వెళ్ళి ఏంటో అడగొచ్చుగా రా నీ చెల్లెలతో కూడా తప్పుగా ప్రవర్తించాడని చెప్తున్నాను నువ్వు చూస్తూనే ఉన్నావుగా నేను ప్రజాసేవా పార్టీ పనులను ఎంత బిజీగా తిరుగుతున్నాను ఆఫీస్ అన్నాక కొంచెం ఇటుగానే ఉంటుంది లోకంలో ఏ మూల కార్యది పనులకు వెళ్ళినా ఇలాంటి ఎదవల నలుగురు కలుగుతూ ఎప్పుడూ అడ్డం పడుతూనే ఉంటారు వాళ్ళని పట్టించుకోకుండా ముందు పోతూ ఉండాలి లేదంటే అక్కడే ఉండిపోతాం అందుకని పని మనసి ఇంట్లో ఉంటానంటే ఇంటి పరిస్థితి ఏంటి దానికి నువ్వే అర్థమైనా చెప్పడం మానేసి నాతో వచ్చి మాట్లాడుతున్నావు నువ్వు ఏడవ ప్రభా నేను వస్తాను రేపు పర్వాలేదు అక్క నేను చూసుకుంటాను మీరు వెళ్ళండి ఇలాంటివన్నీ అన్నాన్ని చెప్పుకోవడం కంటే తను అనాథగానే పుట్టడం వచ్చి